వాళ్ళు ఏం చెప్తున్నారంటే సడన్ గా మీరు మూవ్ చేస్తున్నారు సార్ బలవంతంగా తీసేస్తున్నారు మమ్మల్ని కొట్టేస్తారని మేము కొట్టాలనుకుంటే ప్రభుత్వం ఇప్పుడు మొదలు పెట్టేది ఆ ఉద్దేశమే లేదు ప్రభుత్వానికి మిమ్మల్ని పూర్తిగా అక్కడి నుంచి షిఫ్ట్ చేసిన తర్వాతనే ప్రతి కుటుంబాన్ని వాళ్ళ చేత అంగీకారం తీసుకొని వాళ్ళకి మంచి డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన తర్వాతనే చేస్తామని చెప్పాను ఒక ప్రశ్న అడిగాను వాళ్ళు నేను మీరందరూ డబుల్ బెడ్రూమ్లకు అప్లై చేసుకున్నారా అందరూ డబుల్ బెడ్రూమ్లకు అప్లై చేసుకున్నాం ఎవరికైనా వచ్చిందా ఇంతవరకు రాలేదు అది ఒక లాటరీ పద్ధతిలో ఉంది దాదాపు ఒక అరవై పెళ్లిళ్ళు ఇవ్వడం జరిగింది ఇంకా పల్లి నిర్మాణంలో ఉన్నాయి డల్ బెడ్రూమ్ ఇస్తే వెళ్ళిపోతాం వెళ్ళిపోతాను సిద్ధంగా ఉన్నామని చెప్పారు సార్ ఇది ఎంజీపీఎస్ వద్ద మూసిలోనే మెట్రో రైలు కూడా అప్పట్లో కట్టింది దాని పరిస్థితి ఏమంటారు ఆ ప్రశ్న మాకు వచ్చినటువంటి నేను ఎన్జిఓలు కూడా అడిగారు చాలా సీరియస్ ప్రశ్న అది దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది తప్పనిసరి దాని మీద కూడా ప్రైవేట్ సంబంధించినటువంటి ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో అన్ని తీసేస్తున్నారు కదా మరి గవర్నమెంట్ సంబంధించిన విషయంలో ఎట్లా గవర్నమెంట్ రియాక్ట్ ఎట్లా కాకపోతుంది దాన్ని పై స్థాయి చర్చలు జరుగుతుంది ఎన్జిఓ ని అడిగారు అన్న ఆ విషయం సార్ ఇక్కడ ఉంది కదా దీన్ని మీరు తీసేస్తారని అడిగారు తప్పనిసరిగా చర్చించి దాని తగరీతలు స్పందిస్తాం దానికి